అందరికీ నమస్కారం అండి. ఫ్యాన్ సౌండ్ ఎక్కువ వస్తుందని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడుతున్నాను. మీకు సరిగా వాయిస్ వినపడకపోతే క్షమించండి. ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడుతున్నానండి, సరేనా? నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ప్రస్తుతానికి చాలామందికి నయం చేశాను, అది మీకు తెలుసు. చాలామంది బాగున్నారు, అది మీకు తెలుసు. కొంచెం ఒక రిక్వెస్ట్ అండి, దానికోసం ఈ వీడియో పెడుతున్నాను. ఇది నా కోసం కాదండి, మీకోసం కాదండి. చాలామంది కొంచెం పై ఖర్చులు కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళ కోసము. నాకు వాచ్ టైం ఫోర్ థౌజండ్ అయిపోయిందండి. దానికి ఏదో ఆధార్ కార్డు, పాన్ కార్డు ఏదో కావాలంట, అది ఉంది నా దగ్గర. హైదరాబాద్లో టెక్నీషియన్స్ ఎవరన్నా ఉంటే యూట్యూబ్లో మనీ అరేంజ్ చేసుకునే దానికి ఆప్షన్ ఏది ఉంటే ఎవరైనా చెప్పగలిగితే, చేయగలిగితే మొబైల్లోంచి చేసుకోవచ్చండి. అది కొంచెం నా కాడకు వచ్చే వాళ్ళకి ఐడియా ఉంటే జస్ట్ ఆ ఫైవ్ మినిట్స్ దాన్ని యాడ్ చేసేసి వెళ్తారని అనుకుంటున్నాను. ఇది ఒక రిక్వెస్ట్. అంటే నా సబ్స్క్రైబర్స్ కానీ హైదరాబాద్లో ఉన్నవాళ్ళు, అంటే నాకు తెలియదండి, నేను ముందే చెప్పాను కదా, ఫోన్ హ్యాండిల్ చేయడం నాకు తెలియదు. ఏదో నా కాడ ఉండేది ఒక హ్యాండ్లు, ఒక మొబైలు, దీంతో నేను ఏదైనా చేస్తున్నాను, జెన్యున్గా చేస్తున్నాను. నాదేది ఫేక్లు ఉండవు కదా అండి, చూశారు కదా మీరు, లైవ్లోనే ఉంటాయి ఏవైనా. చాలామంది నిమ్మకాయ నిమ్మకాయ అని అడుగుతున్నారండి, అది ఒట్టిది అబద్ధం, దాని జోలికి వెళ్ళొద్దండి. అసలు నిమ్మకాయ అనేది మోసం అండి అసలు. అదొకటి నా హెల్ప్ కోసం చేస్తున్నాను. ఎవరికైనా తెలుసుంటే వచ్చి కొంచెం చేసేసి వెళ్ళండి. దాన్ని ఒక పది రూపాయలు వస్తే పేద సాద ఖర్చు పెట్టడానికి ఉంటుంది. ఇట్లాగా ఇబ్బంది పడి మరి కొంతమంది అయితే ఏదో కొంచెం అమౌంట్ ఇచ్చి కొన్ని కొన్ని పనులు చేయించుకుంటారు, కొంతమంది చేసుకోలేరు కదా. ఈ అమౌంట్ వాళ్ళకి చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే నా అమౌంట్ కొంచెం పడ్డా ఆ అమౌంట్ ఒక రూపాయి కలుస్తుంది కదా, అందుకని చిన్న హెల్ప్ మీ వల్లే జరుగుతుందంటే అది ఇంకా సంతోషం. నాకు తెలియాలని కాదు, సారీ అండి, నాకు తెలియాలని కాదు, మీకు తెలుసుంటే ఎవరైనా టెక్నీషియన్ ఒకవేళ మీ మాటినే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కొంచెం అది చేసి వెళ్ళండి.
ప్రజల కోసం ప్రాధేయపడుతున్నాను అనుకోండి. నన్ను నేను తక్కువ చేసుకోవడానికని నేను సిద్ధంగా ఉన్నానండి, ఏం ఇబ్బంది ఏం లేదు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అంతకు మించే ఇంకేం లేదు. అట్లా చేయించుకోలేని వాళ్ళు కొంచెం యంత్రం రాయాలంటే కొంచెం ఖర్చు అవుతుంది. ఆ యంత్రం ఇస్తే వాళ్ళకి యంత్రబలం, మంత్రబలం, తంత్రబలం మూడు ఉంటాయి. పాపం బాగా దిగజారిపోయిన వాళ్ళకి ఎట్లాగా మనం డబ్బు సహాయం అయితే చేయలేము. ఈ యంత్ర సహాయం అన్నా మంత్ర సహాయం అన్నా చేయగలిగితే వాళ్ళ ఒక లైఫ్ సెటిల్ అయిపోతుంది. అంత ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ఫ్యామిలీస్ ఇటుపోతున్న వాళ్ళు కలుస్తారు, వాళ్ళ పిల్లలు అన్యాయం అయిపోకుండా ఉంటారు. డైవర్స్కి తీసుకెళ్ళడానికి పొజిషన్ లాస్ట్ పొజిషన్లో ఉన్నవాళ్ళు కలిసి మళ్ళీ కాపురం చేసుకుంటారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ లవ్ ప్రపోజల్ పెట్టుకొని త్రీ మంత్స్ త్రీ ఇయర్స్ అలా చేసుకొని అబ్బాయో అమ్మాయో ఇబ్బంది పడుతున్న వాళ్ళు వీళ్ళకి ఏదైనా చేయడానికి నేనైతే నాకు తెలిసి ముగ్గురు ముగ్గురు ప్రాణాలు కాపాడానండి. సూసైడ్ అటెంప్ట్కి వెళ్ళిపోయిన వాళ్ళని ఆపి కాపాడాను. వాళ్ళకి ఏం చేయాలో చేశానండి. ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. పేర్లు అయితే రివీల్ చేస్తాను, ఊర్లు అయితే చెప్పను. కొన్ని ఊర్లు రివీల్ చేస్తాను, పేర్లు చెప్పను. మహేషు, రవి, సుమను, సుమన్ సుమన్ దత్త సూసైడ్కి వెళ్ళిపోయాడు అబ్బాయి. ఫస్ట్ అబ్బాయి కాంటాక్ట్ నాకు లవ్ ఫెయిల్యూర్లో. ఇలాగా లవ్ ఫెయిల్యూర్ అయినా కరెక్ట్గా తన పొజిషన్లో తను ఉంటా, నేను చెప్పిన మాట వింటా హ్యాపీగా వెళ్తున్నాడు. ఇప్పుడు మంత్లీ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎంతో తెచ్చుకుంటున్నాడు. తల్లిని చెల్లిని చూసుకుంటున్నాడు, హ్యాపీగా ఉన్నాడు. సరేనా? అందువల్ల కొంచెం ఇలాంటి వాళ్ళకి లవ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని కలుపుకోండి.
చెప్పు.
కలిపిపోయి మనము ఏదైనా కలపడమో, లేకపోతే ఆ అమ్మాయి మంచిదైతే అబ్బాయి చెడ్డవాడైతే కలపడమో, లేదంటే అమ్మాయి కొంచెం తేడా అయ్యి అబ్బాయి మంచివాడైతే కొంచెం అమ్మాయిని మార్చడం దేనికో దానికి ఉపయోగపడుతుందండి.
చెప్పు. చెప్పు. ఏం పిల్లలు. హ్మ్.
ఈ యూత్కి అర్థం కావట్లేదు.
హ్మ్.
నెక్స్ట్ జనరేషన్ చాలా దారుణంగా ఉంటుందండి.
హ్మ్.
చూస్తున్నారు కదా, అన్న చెల్లెళ్ళు బైక్ మీద వెళ్ళినా కూడా చాలా తేడాగా చూస్తున్నారు.
ఏమో నాకు చెప్పలే.
ఆ గతి పట్టిందండి మన సంస్కృతికి.
హ్మ్.
ఏదో నా వల్ల మారిపోవాలని నేను అనుకోవట్లేదు, పది చేతులు కలిస్తే బాగుంటుందని ఆశపడుతున్నాను అంతే.
హ్మ్.
నేను ఒక్కనంటే పోరాడలేను కదా.
అందుకే అండి నేను దిగాను. నేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను, మీకు చెప్పాను ఆల్రెడీ. కాకపోతే యూట్యూబ్లోకి ఎందుకు వచ్చానంటే ఇట్లా పదమూడు సంవత్సరాలకి పన్నెండు సంవత్సరాల పిల్ల, పదమూడు సంవత్సరాల అబ్బాయి, పన్నెండు సంవత్సరాల అమ్మాయి,
ఆ, ఉమ్, ఆ,
ఏమి వివస్త్రలు, బట్టలు లేకుండా నేను కళ్ళతో చూశానండి.
డెబ్బై ఆరు అరవై ఒకటి డెబ్బై తొమ్మిది డెబ్బై ఒకటి ఏడు.
చాలా, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, వందల్లో చూశాను. ఎక్కడంటే అక్కడ, మా నెల్లూరులోనే
తొమ్మిదే వచ్చినాయి.
ఆ ఘోరాలు చూడలేక చచ్చిపోతున్నాను.
తొమ్మిది
అలాంటివి జరగకుండా ముందుగా లేడీస్, అమ్మ మీరు అర్థం చేసుకోండి, తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్మి కాలేజీలకి ట్యూషన్లకి పంపిస్తున్నారు.
తొమ్మిది నెంబర్లే వచ్చినాయి. ఎన్నా?
మీరేమో బ్యాగులు వేసుకొని వచ్చేసి పార్కుల్లో కూర్చొని చేయకూడని పనులు చేస్తున్నారు.
తొమ్మిది నెంబర్లు వచ్చాయి. అవును
అట్లాగే అబ్బాయిలు, తప్పు అది.
అవును.
అక్కడ మీ చెల్లి మీ పక్కనే ఉండొచ్చు, మీ అక్క మీ పక్కనే ఉండొచ్చు.
నువ్వేమన్నావు?
మీ పక్కనున్న అమ్మాయిని మీరు ఏ విధంగా చేయాలనుకుంటున్నారో అదే ఆలోచన, అదే పద్ధతి ఇంకొకరికి వస్తే అక్కడ మీ చెల్లో మీ అక్క ఉంటే మీరు ఎలా ఫీల్ అవుతారో ఒకసారి ఆలోచించండి.
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా ఏడు సున్నా ఏడు
ఆడపిల్ల ఉసురు అంతా ఇంత కాదు.
డెబ్బై తొమ్మిది
డబ్బు పరంగా కావాలంటే మోసం చేసుకోండి,
ఒకటి
ఆ పాపకర్మ అనుభవించండి, కానీ ఆడపిల్లని మోసం మాత్రం చేయొద్దండి దయచేసి.
ఏడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు నెంబర్లు వచ్చాయి.
మీ నలుగురు చేతులు కలిస్తే
డెబ్బై ఆరు
నేను ఏదన్నా చేస్తానండి.
అరవై ఒకటి
పది మందికి బుద్ధి చెప్పచ్చు.
ఏడు సున్నా
దిశ అని వచ్చినాయి, ఇంకా ఏవేవో వచ్చినాయి, కానీ జరగడం మాత్రం ఆగట్లేదు.
సున్నా ఏడు అనుకుందాం.
మనుషుల వల్ల కాంది మంత్రం వల్ల అవుతుంది కదా.
తొమ్మిది ఏడు ఒకటి ఏడు.
మీరు నాకు ఒక్కసారి అన్నయ్య మేమున్నాము, మీరు ముందుకెళ్ళండి అని సపోర్ట్గా నిచ్చి ఆ యూట్యూబ్ ఛానల్ ఏదో చేస్తే ఆ పది రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టి, వాళ్ళు ఎంత మనం చేసినా వినరు. వాళ్ళ పేర్లు అవి కనుక చాలామంది ఏడుస్తా మగవాళ్ళు ఫోన్ చేస్తుంటే చచ్చిపోతానని ఆడవాళ్ళు ఫోన్ చేస్తున్నారండి నాకు.
ఇదిగో డెబ్బై ఆరు అరవై ఒకటి
డిగ్రీ చదివే అమ్మాయికి కడుపు వచ్చింది తెలియదు, బిడ్డ కన్నది తెలియదు, అంత ఘోరంగా ఉన్నారు.
తర్వాత సున్నా ఏడు తర్వాత ఏడు ఒకటి
ఇలాంటి చూడలేకపోతున్నాండి, వినలేకపోతున్నాను, అసలు తూట్లు పడిపోతున్నాను.
ఒకటి ఏడు కదా డెబ్బై తొమ్మిది
ఎక్కడికి వెళ్తున్నావురా మనం?
ఎంత
ఎంత చేరినా వెళ్ళాల్సింది శ్మశానానికే కదా.
నెంబర్ ఉందా?
వెళ్తా వెళ్తా కూడా పాపం తీసుకుపోవాలా? పుట్టినప్పటి నుంచి చేసిన సరిపోవా?
పాపలే కదా.
ఆడవాళ్ళకి అధిక వడ్డీలు చూపించి మగవాళ్ళు డబ్బులు ఎక్కొడుతున్నారు.
ఒకటి ఏడు.
మగవాళ్ళకి వ్యాపారంలో పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచి స్నేహితులు వెన్నుపోటు పొడుస్తున్నారు. ఏం తీసుకెళ్తారండి? పది మంది ఎదవా అనే కంటే వంద రూపాయలు పోయినా మరి జన్మ లేకుండా ఉంటే చూ చూసుకోండి, ఆ కర్మఫలం అడుక్కునే స్థితికి రానివ్వకుండా.
ఒకటి ఏడు లాస్ట్లో
ఒక్కో దానికి ఒక్కో దానికి ఒక్కో దానికి ప్రతిఫలం అనుభవించక తప్పదు
ఇదిగో డెబ్బై ఆరు డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా ఏడు తొమ్మిది ఏడు ఒకటి ఏడు.
తెలుసా. దొంగతనం ఒకటి, స్త్రీహింస ఒకటి, వ్యభిచారం ఒకటి, మద్యపానం ఒకటి, ధూమపానం ఒకటి. అంటే నేను ధూమపానం అంటే నేను కూడా చేస్తానండి, కానీ నాది నా ఇంటి వరకే పరిమితం. అర్థమవుతుందా? ప్రతిదానికి ఒక వ్యసనానికి ఉంటుంది. కానీ అంటే ఇది మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకునేది. కానీ ఇలాంటివి ఏంటంటే పక్కన వాళ్ళ జీవితాలు కూడా పాడు చేసేవి. మద్యం మత్తులో ఇంట్లో భార్యను కొట్టడము, పిల్లల్ని కొట్టడము, వ్యాపారంలో నష్టం వచ్చిందని, బాగున్నప్పుడేమో బాగుంటారు, నీ వల్ల కలిసి వచ్చిందని, బాగాలేదంటే నీ వల్లే పోయింది నాకింత, నువ్వు వచ్చిన కానీ శని పట్టుకుంది, అది పట్టుకుంది, ఇది పట్టుకుంది అంటారు. ఎప్పుడూ ఆడవాళ్ళు శని కాదండి, భర్త ఎదుగుదలనే కోరుకుంటారు. అది ఎంత చెడ్డ ఆడవాళ్ళైనా సరే భర్త ఎదిగితే పది రూపాయలు కనబడతాయి, పది రూపాయలు కనబడితే బిడ్డలను చదివించుకోవచ్చు, బిడ్డలను చదివించుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ ఏంటా అంటే ఆడవాళ్ళు బయటికి వెళ్ళాలి, ఆడవాళ్ళు బయటికి వెళ్ళాలి. గాంధీ గారు ఎప్పుడో చెప్పారండి అర్ధరాత్రి జరగమంటే, ఇప్పుడు అర్ధరాత్రి కదండి, అర్ధరాత్రి సంగతి దేవుడు ఎరుగు. మధ్యాహ్నం పన్నెండు గంటలకే చెట్ల చాటును తిరుగుతున్నారండి. గాంధీ గారు ఏమనుకొని చెప్పారో ఆ మాట నాకు తెలియదు, కానీ ఆయన అర్ధరాత్రి కూడా ఆడపిల్ల జరిగే స్వతంత్రం కావాలన్నారు. స్వతంత్రం వచ్చింది ఆడపిల్లలకి, నేను కాదని చెప్పలేదు. కానీ రోడ్డు మీద తిరిగి షాపింగ్ చేసుకుని ఇంటికి వచ్చేంత స్వతంత్రం కాదండి. చెట్ల చాటుకి పన్నెండు సంవత్సరాలకి పదమూడు సంవత్సరాలకే వెళ్ళిపోవడానికి, ఇంటర్ డిగ్రీలకే వెళ్ళిపోవడానికి ఆ స్వతంత్రం వచ్చిందండి. మీరు నవ్వచ్చు, నేను ఇదే వాళ్ళ స్వతంత్రం అనుకుంటున్నారండి. నా ఇష్టం, నేను చేస్తాను, నాకు అది నచ్చింది. నేను చెప్పాను కదండి మొన్న ఒక అమ్మాయి, ఊరు చెప్పనులేండి, ఒక అమ్మాయి అయితే ఫోన్ చేసి ఒక అబ్బాయి పేరు ఇది, ఒక అబ్బాయి పేరు ఇది, ఒక అబ్బాయి పేరు ఇది, దీంట్లో బెస్ట్ ఎవడు, బాగా ఎక్కువగా ఉన్న ఆస్తిపరుడు ఎవడండి చెప్పండి, వాడి కాడికి పోతాను నేను, నాకు కాల్ చేసింది. నాకు ఇంక చిర్రెత్తుకుపోయిందండి. ముగ్గురిని సెలెక్ట్ చేసుకొని దాంట్లో ఒక్కడితో పోద్దంటండి, అది నాకు చెప్తుంది అమ్మాయి. నాకు ఏమైపోతుందా అని అర్థం కావట్లేదు. శాస్త్రం శాస్త్రాలు తెలియదు వాళ్ళకి, చదువుకుంటున్నారు, ఏదన్నా సైన్సు అంటున్నారు. సైన్సే. నేను అడిగే ప్రశ్నకి మీ కాడ జవాబులు ఉండవండి. సైన్సే, సైన్స్ ఒప్పుకుంది కదా, మన దాంట్లో సత్చక్రాలు ఉన్నాయని ఒప్పుకుంది కదా, అధిష్టాన చక్రం, విశుద్ధ చక్రం, ఆగ్నేయ చక్రం, అన్ని చక్రాలను ఉంటాయి. మనిషి చనిపోయినప్పుడు అదే సైన్స్ ఒప్పుకుంది కదా. మరి మనిషి చనిపోయినప్పుడు పోస్ట్ మార్టం చేస్తే ఆ చక్రాలు ఎందుకు కనబడటం లేదు వాళ్ళకి? ఇది సైన్సా, మంత్రశక్తి? మీరే చెప్పండి. పోనీ అది కూడా కాదు. యోగ యోగా చేయండి, వ్యాయామం చేయండి అని చెప్తున్నారు కదా డాక్టర్లు. ఎందుకు చెప్తున్నారు? నరాలు బలహీనత తగ్గుతుంది, మైండ్కి సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్. ఇది సైన్స్ కాదండి, అంతకుముందే పూర్వం ఉండేది ఇది. ఎందుకంటే అప్పుడు వెహికల్స్ లేవు, నడిచిపోవడము, లేదంటే ఎద్దుల బండ్లు. మనమే చూసుంటాం నైన్టీన్ నైన్టీన్ ఎయిటీ నుంచి nine two two thousand four two thousand five దాకా కూడా ఉన్నాయి వెహికల్స్ ఉన్నాయి. కానీ కానీ నైంటీ పర్సెంట్ విలేజెస్లో ఇప్పుడు కూడా ఎద్దుల బండ్లు, ట్రాక్టర్స్ వాడుతున్నారండి. ఆ వదిలేయండి. కానీ మూడు గంటలకి నాలుగు గంటలకి లేచి పొలంలోకి పోయి పనులు చేసుకుని, పాములు తేళ్ళు ఉన్న టార్చ్ లైట్ వేసుకుని పోయి చేసుకున్న వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటున్నారు. నిన్నగాక మొన్న పుట్టగానే బిడ్డకి షుగరు, బీపీ అంటే పుట్టిన ఆరు ఆరు రోజుల బాబుకి షుగర్ వస్తుంది. ఏంటి చేసుకున్న కర్మ, కర్మే జన్మ. అర్థమవుతుందా మీరు చేసే తప్పులు? ఇతనితో ఈరోజు ఏమో చెట్టులో దూరేస్తున్నారు, అక్కడ పోయేమో వాడిని పెళ్లి చేసుకుంటున్నారు. వాడు చూస్తే మీతో ఉంటున్నాడు, తర్వాత ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నారు. ఇక్కడ నిజం ఉందా, నిజాయితీ ఉందా? ఏముందంటే ఏం లేదు. నిజాయితీగా ఉండేవాళ్ళు కలవండి, తన మీద ప్రేమ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు తను అలా ఉన్నా నాకు పర్వాలేదండి మార్చుకుంటాను అన్న శక్తి మీ కాడు ఉంటే మగవాళ్ళు చేయండి. అమ్మ ఆడవాళ్ళు మీకు చెప్తున్నాను, మీ ఆయన మా పక్కకు పోతున్నాడు, ఇట్లా మార్చుకుంటామండి, మాకు ఏదైనా రెమెడీ చెప్పండి, లేకపోతే పరిష్కారం ఏదైనా ఉంటే దాన్ని చేయండి అంటే చేయ చేస్తాను. అయితే ఏ కుటుంబం విడిపోకూడదమ్మా. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అత్త, మేనత్త, మేనమామ, మేనల్లుళ్ళు, అల్లుళ్ళు, కోడళ్ళు, కూతుళ్ళు, తాతలు, ముత్తాతలు, మామలు, బామ్మలు, మొత్తం ఒక ఇంట్లోనే ఉంటే ఆ ఇల్లు పండగ వాతావరణంలా ఉండేది. ఇప్పుడు ఎవరికెవరా యమునా తీరా అనే పరిస్థితి అయిపోయిందండి. చాలా దారుణం అయిపోయింది. పక్కింటి వాళ్ళు కూడా పట్టించుకునే పరిస్థితికి వెళ్ళిపోయింది. డబ్బు డబ్బు సొంత అన్న తమ్ముళ్ళే డబ్బు లేనిదే పక్కకు రావట్లేదు, సొంత అక్క చెల్లెళ్ళే డబ్బు లేనిదే పక్కకు రావట్లేదు. ఒక పేగు పెంచుకొని ఒక పేగు నుంచి పుట్టిన వాళ్ళు, వాళ్ళు ఎంగిలి పాలు తాగిన వాళ్ళు, ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళు, వాళ్ళకి వాళ్ళకే డబ్బు విషయంలో విరోధం వస్తుంది. సర్లే నా తమ్ముడే కదా తిన్నాడు, నా ఎంగిలి పాలు తాగినాడు అని అన్నా ఊరుకోవట్లేదు.
చిన్నోడిని కదా, మా అన్న కొంచెం నేను కొంచెం తీసుకుందామని చిన్నోడు ఊరుకోవట్లేదు. ఆస్తి అది ఇద్దరు సమానంగా పంచుకుంటే ఇద్దరు పిల్లలు బాగుంటాయి, వాళ్ళకి గొడవలు లేకుండా ఉంటాయి, ఇద్దరు కాపురాలు నిలబడతాయి. ఇద్దరు ఈ ఇక్కడ డబ్బు విషయం ఎందుకు వస్తుందంటే మనీ, డబ్బు మనిషిని నడిపిస్తుంది. మనిషిని నడిపించేది డబ్బు కాదండి నిజంగా, మనసాక్షి. అదేం చెప్తుందో అది మనిషి చేస్తున్నాడు. అప్పటికి హెచ్చరిస్తుంది, మనం వినం. ఎందుకంటే మనం మనుషులు. ఎంత చేసి ఏం లాభం అండి? తీసుకుపోయి హాస్పిటల్లో పెట్టేస్తున్నాం కదా. షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, పెరాలసిస్ వచ్చింది, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఏంటి? ఇంతకుముందు ఉన్నాయా? హాస్పిటల్లో డెలివరీకి ఇంకా టైం ఉన్నా సిజరేన్ చేసి తీసేస్తున్నారు. దేనికి చేయాలి? నార్మల్ డెలివరీస్ లేవా? ఇంకా పల్లెటూరులో ఉన్నాయి. ఎటువంటి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నార్మల్ డెలివరీ ఫ్రీగా చేస్తారు వాళ్ళు. జస్ట్ ఒక రెండు వందలు ఒక కేజీ బియ్యం తీసుకుంటారు. అలాంటి విలేజెస్లో పాడేరు, రంపచోడవరము, నర్సీపట్నము ఇలాంటి ఏరియాల్లో ఇంకా ఉంది, ఏజెన్సీ ఏరియాల్లో. వాళ్ళకి హాస్పిటల్లో ఉన్నా కూడా పోరు వాళ్ళు, తెలుసా? మనం లేస్తే హాస్పిటల్ ఎందుకు వస్తుంది? ఆరు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి షుగర్ ఎందుకు వస్తుంది? బీపీ ఎందుకు వస్తుంది? అసలు ఇరవై ఏళ్ల క్రితం ఎక్కడున్నాయి ఇవన్నీ? ఇరవై ఏళ్ల క్రితం ఉన్నాయా? లేవు కదా. మనిషికి మనిషి సాయం చేసుకోకపోవడానికి కారణం ఇదే, మనీ మైండెడ్. అర్థమవుతుందా? Money minded. జన్యు లోపాలు ఎందుకు వస్తున్నాయి? వీడియో పెట్టట్లేదని చాలామంది అడుగుతున్నారండి. వీడియో పెడితే ఇలా మాట్లాడాల్సి వస్తుందని నాకు బాధ వేస్తుందండి. నేను చాలామంది కూడా నాకు సజెషన్ చేశారు, మీ వీడియోస్ బాగున్నాయండి, జెన్యున్గా చెప్తున్నారు, కానీ మీరు చేసే పనికి మీరు చెప్పే మాటకి సంబంధం ఏమి లేదు అని అంటున్నారండి. నేను చేసే పని ఎలానో ఉండని, అది పది మందికి ఉపయోగపడేలా చేస్తున్నాను. నా మాట ఇంకో పది మందికి ప్రాణం పోకుండా, కాపురాలు ఇడిపోకుండా, పిల్లల భవిష్యత్తు బాగుండేలా ఈ విధంగా చెప్తాను. అందుకే ఒకే దాన్ని రెండుగా చేసి ఒకే వీడియోలో చెప్తున్నాను. అది ఇది నా మనసులోంచి వచ్చేది కదండి. నిన్న మీకు మంచి చెప్తే ఏమన్నా నేను సజెషన్ ఇవ్వడానికి మీ బాబాయినా అన్నయ్యనా తమ్మున్నా కాదు కదండి. కాకపోతే మీరు నా ఫ్యామిలీ అనుకున్నాను, ఎందుకంటే ఇది నేను స్వయంగా చూశానండి, నా ఫ్యామిలీ. దీంట్లో ముందు నా ఫ్యామిలీనే ఉందండి. నాన్న చనిపోయి పదకొండు రోజులకి మా ఇల్లు అమ్మేశారు అన్న తమ్ముళ్ళు.
ఎనిమిది లక్షల ఇల్లు లక్ష పదివేలకి వేసుకొని మనిషికి పదివేలు కూడా రాలేదండి. మనిషికి పదివేలు కూడా రాలే, ఒక్క రోజులో ఖర్చు పెట్టేస్తారు పదివేలు. అదే ఆ ఇల్లుండి వదిలేసి ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతా ఈ రోజు ఉంటే మనిషికి ఒక ఒక ఇప్పుడు వేసుకున్నా కూడా అప్పుడు ఎనిమిది లక్షలు అంటే ఇప్పుడు వేసుకుంటే ఒక ఇరవై ముప్పై లక్షలు, మనిషికి ఒక రెండు లక్షలు వేసుకోవచ్చు కదా. ఆ రోజు ఆ పదివేలు కక్కుర్తిపడ్డాను. కానీ నేను తీసుకున్నాను అండి ఆ పదివేలు, కానీ నేను వృధా చేయలేదండి. ఆ పదివేలతో బిజినెస్ స్టార్ట్ చేశాను, కూరగాయల వ్యాపారం. అది అంతా అంతా పెరిగింది, చాలా చేశానండి. అది వద్దండి. రేపు అన్నా అని పిలుచుకోవడానికే పక్కింట్లో ఉండాల్సిన అవసరం లేదండి. ఫోన్ చేసి పిలిస్తే వస్తున్నారు కదా. ఇంతకుముందు ఆ ఫోన్లు లేవు కదా, ఉత్తరాలే కదా, ఉత్తరాలే కదా, టెలిగ్రామ్, లండన్ ఉత్తరాలు, కవర్ మర్చిపెట్టి దాని మీద మన మనసులో మాట. ఏమండి, మనం పాత సినిమాల్లో కూడా చూసుంటాం, ఆడవాళ్ళకి రాస్తే గంగా పవిత్ర సమానురాలైన అని చెప్పి రాస్తారు. అదే ఏ పెద్దవారికైనా రాసినప్పుడు మహానుభావులైన శ్రీ సూర్యనారాయణ గారికో లేకపోతే సత్యనారాయణ గారికో శ్రీ రావు గారికో అని చెప్పి గారు అని ఒక మర్యాద ఉంది. ఇప్పుడు ఒక పది సంవత్సరాల పిల్లోడు అవతల వాళ్ళని పచ్చి బూతులు తిడుతున్నాడు. వయసులో యాభై సంవత్సరాలు అమ్మాయి. ఏం జరుగుతుందండి? ఇదే నా స్వతంత్రం, ఇదే ఆ ప్రపంచం. మనం మార్చక్కర్లేదండి, మన జనరేషన్ దాకన్నా ఉంటే సరిపోతుంది. మనం గట్టిగా బతికేది ఎన్నో సంవత్సరాలు కాదండి. రెండు వేల ముప్పై ఒకటి మీ ఆఖరి జీవితాలు. ఆనందనామ సంవత్సరం అయిపోతే అయిపోయింది మీ సినిమా. అట్లా నేను కూడా అప్పుడు నేను ఉండనులేండి, నేను జీవ సమాధి తీసుకుంటున్నాను. ఆనందనామ సంవత్సరంలోనే జీవ సమాధి తీసుకుంటున్నాను. ఇక్కడ కాదు, కేరళలో తీసుకుంటాను. నా పిల్లల గురించి నాకు భయం లేదండి. యథారూపేణ తథాశిక్ష, నా శక్తులన్నీ వాళ్ళకి ఆవాహన చేసేసి వెళ్తాను. ఆ కర్మఫలాలు నేను చూడలేను, ఆ మరలా ఆ మరణాలు నేను చూడలేను. గట్టిగా బతికితే మీ జీవితం ఆరు సంవత్సరాలు. వీలైతే నలుగురికి మంచి చేయండి, ఆ పుణ్యఫలమైనా మీకు కాపాడుతుంది. చనిపోకుండా కాదండి, మరు జన్మెత్తు కూడా మళ్ళీ కర్మలు అనుభవించాలని, ఆ కర్మే జన్మ. వద్దండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఆడవాళ్ళు ఉసురు అస్సలు పోసుకోవద్దండి. తీసుకున్న డబ్బులు ఎగ్గొట్టొద్దండి. పెద్దవాళ్ళని ఊరిని తిట్టొద్దండి. పురోహితుల్ని అవమానించొద్దండి. ఆకలితో ఉన్న వాళ్ళకి వీలైతే అన్నం పెట్టండి, లేకపోతే లేదని చెప్పి పంపించండి. ఛీ అని అన్న మాట అన అనకండి. ఎందుకంటే వచ్చింది భిక్షవాడు కావచ్చు, లేకపోతే ఆ మహాశివుడే కావచ్చు, చెప్పలేం. ఆయన కూడా భిక్ష పాత్ర పెట్టుకునే తిరుగుతాడండి. సరేనా? అందుకే దైవం మానుష రూపేనా అంటారండి. దైవం ఎదురుగా రాడండి, మనిషి రూపంలో వస్తాడు. మనం గ్రహించాలి. మనం గ్రహించలేని పరిస్థితిలో ఉన్నాం. సరే అండి, ఇదంతా ఎందుకు సోది, మీకు ఎన్ని చెప్పినా ఆడపిల్లల గురించే నాకు ఎక్కువగా బాధగా ఉందండి. నాకు వచ్చిన కాళ్ళు అయితే కళ్ళల్లో నాకు నీళ్లు పడిపోయాయి నాకు వచ్చిన ఫోన్లకి. అందుకే కొన్ని వెయిటింగ్ కాల్స్ వస్తున్నాయండి. వెయిటింగ్ వస్తుందని చెప్పి నేను ఏదో కావాలని పెడుతున్నట్టు మీకు అర్థమవుతుంది. కాల్ వెయిటింగ్, కాల్ వెయిటింగ్ అది నాతో మాట్లాడే వాళ్ళకి minimum half an hour time ఇస్తానండి. వాళ్ళ సమస్య వినాలి కదా, దానికి పరిష్కారం చెప్పగలిగితే కదండి నేను మీకు ఏదైనా చేయగలను. సా నా కాడే పరిష్కారం లేకపోతే మీకేం చెప్తాను నేను? అందుకని ఒక మాట చెప్తున్నాను, దయచేసి ఆడపిల్ల ఉసురు పోసుకోవద్దండి. అట్లాగే అమ్మాయిలు, అబ్బాయిలు సామాన్యంగా ఏడవరు. ఒక్కసారి ఏడ్చారంటే అది సముద్రం కంటే ఇంకా లోతైన ప్రేమ ఉందని అర్థం చేసుకోండి. అప్పుడు కావాలంటే మీ తల్లి తండ్రిని ఎదిరించి పెళ్లి చేసుకోండి, అంతే తప్ప మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పాడు, ఏ ముందు తెలియదా అమ్మ? మీరు ఏమన్నా రెండో తరగతి మూడో తరగతి చదువుతున్నారా? అన్నీ తెలిసే కదా చేస్తున్నారు.
ఏమి అన్ని ఎగబడి చూసుకుంటావా ఏంటి?
చెట్ల చాటున పుట్టల చాటున ఇవన్నీ తెలియకుండానే మీ మీ మిమ్మల్ని ముట్టుకుంటున్నాడు ఇంకొక అబ్బాయి అంటే మీకు తెలియకుండా ముట్టుకుంటున్నాడు.
నీకన్నా తాగుతావా?
అర్థం చేసుకోండి. అట్లాగే ఇంకో హింట్ కూడా ఇస్తున్నాను. ఒక అమ్మాయి మిమ్మల్ని తాకనిస్తుంది అంటే ఆ అమ్మాయి గురించి కూడా ఒకసారికి రెండుసార్లు ఆలోచించండి. ఎప్పుడు అమ్మాయి ఎప్పుడు ముట్టుకొని ఇవ్వకుండా ఉంటుందో వాళ్ళ కుటుంబంలో ఆ పద్ధతి అనేది ఉంటుంది.
బ్యాగ్ పెట్టేసింది బ్యాగ్.
అది ఇది ఎవరికి నచ్చింది, ఎవరికి నచ్చలేదు, నేను చెప్పింది నిజమా అబద్ధమా, నన్ను తిట్టినా పర్వాలేదండి. కామెంట్లో ఫిల్ చేసి నా కామెంట్ పెట్టండి, తెలుగులో పెట్టండి, రిప్లై ఇస్తాను ఈ వీడియో వరకు. అట్లాగే నేను అడిగాను కదా ఫస్ట్లో, అదే దీనికి four four hundred hours four thousand hours ఇచ్చారు, అది కంప్లీట్ అయింది. ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే నేను ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ తీసుకుని హైదరాబాద్ ఒక టూ త్రీ డేస్లో వస్తాను. అక్కడికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వచ్చి నాకు చిన్న హెల్ప్ చేసుకోండి. ఆ పది రూపాయలు ఇలాంటి వాళ్ళకు వాడతాను. సరేనా? నమస్కారం అండి, ఉంటాను. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. ఈ వీడియో చూసిన వాళ్ళకి కొంతమందికి బాధ కలగచ్చు, కొంతమందికి ఆ బాధని అనుభవించిన వాళ్ళు ఉండొచ్చు. అమ్మ బాధపడకండి, పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు. తప్పు మీదే అయి ఉండొచ్చు, కానీ తప్పు తెలుసుకునే రోజు వచ్చేటప్పటికి అన్నీ చేజారిపోతాయి. కానీ పరిష్కారం మాత్రం ఏదో ఒక రోజు భగవంతుడు ఏదో ఒక రూపాన్ని చూపిస్తాడు. సరేనమ్మా, ఉంటానండి, బాయ్. మీకోసం ఎప్పుడు మీ విజయ్. బాయ్ అండి.